నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, లలిత ఉపాసకులు మరియు జ్యోతిష్య వాస్తు శిక్షణా నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ప్రతి ఒక్కరికి లక్ష్మీదేవి కావాలని ఉంటుంది, కానీ కొంతమందికి మాత్రమే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది.
యా యా
మరి కావాలనుకున్న వాళ్ళకి అంటే కష్టపడి ధర్మబద్ధంగా లక్ష్మీదేవి అనుగ్రహం కావాలంటే ఏం చేయాలి గురుగారు?
ఒకటేంటంటే అమ్మ, లక్ష్మి అంటే మనందరికీ తెలిసింది ధనం.
ధనం,
అందరూ ధనం పాయింట్ ఆఫ్ వ్యూలోనే చూస్తారు.
ధనము డబ్బని అనుకుంటాము.
బట్ లక్ష్మి అంటే గుర్తింపు. గుర్తింపు, లక్ష్మి అంటే గుర్తింపు అనమాట. మిమ్మల్ని గుర్తించడం లక్ష్మి అంటే. ఆ గుర్తింపు ద్వారానే పేరు రావచ్చు, ధనం రావచ్చు, ఏదైనా రావచ్చు మనకి. అందుకే మనకి లక్ష్ములు అష్టలక్ష్ములు ఉంటాయి. ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి, ధైర్యలక్ష్మి. అమ్మో ఇంత ధైర్యం ఉంది, అది కూడా లక్ష్మియే.
అంతే. కొన్ని కొన్నిసార్లు ఆ ధైర్యమే మనకి.
సో మనకుండే గుర్తింపే లక్ష్మి. నువ్వు గుర్తింపును తెచ్చుకుంటే లక్ష్మి ఆటోమేటిక్గా దాంతో సంబంధం కలిగి ఉంటుంది. అంటే ఎలా అంటే, ఇప్పుడు చూడండి, ఇప్పుడు రాజకీయ నాయకుని మనం ఎలా గుర్తిస్తాం? అతను ఇచ్చే స్పీచ్ వల్ల గుర్తిస్తాం, మాట్లాడటం వల్ల గుర్తిస్తాం.
అవును
దాని తర్వాత మాట్లాడిన తర్వాత ఆ మాటలు ఎంతవరకు అతను చేస్తున్నాడనే పని వల్ల గుర్తిస్తాం.
అవును
ఒక యాంకర్ మీరున్నారు, మీరు చేసే యాంకరింగ్లో క్వశ్చన్స్ వల్ల మీకు గుర్తింపు వస్తుంది. హోటల్ ఉంది, ఆ హోటల్లో ఉండే పదార్థం వల్ల ఆ హోటల్ గుర్తింపు వస్తుంది, అంత బాగుంటాయి అంటే అందులో బాగుంది అనుకోండి, మనం అక్కడికే వెళ్తాం, రూపాయి ఎక్కువైనా పర్లేదని.
అవును.
బాగాలేదు 10 రూపాయలకి ఇస్తే మనకేం లాభం, ఫుడ్ ఏం తింటాం, 100 రూపాయలనే పెట్టి తింటాం. అక్కడ వాడు 10 రూపాయలకి ఇస్తా అన్నా తినం.
బాగుంటాయి.
ఎందుకు అంటే ఆ గుర్తింపే లక్ష్మిని తెచ్చిపెడుతుంది, డబ్బులు తెచ్చిపెడుతుంది.
ఓకే.
సో గుర్తింపు is Lakshmi, ఇది గుర్తుపెట్టుకోండి. అయితే కొంతమందికి ఏమనిపిస్తుంటుంది అంటే, మేము ఎంత కష్టపడుతున్నాం ఎందుకు రావట్లేదండి డబ్బులు అంటారు.
అవును గురుగారు.
వేరే వాళ్ళకంటే చాలా బాగా పెడుతున్నాం మేము, కానీ మాకు ఎందుకు రావట్లేదు అంటే, ఒకటి వాళ్ళ జన్మజాతకంలో ధనాన్ని ఇచ్చే మహాదశలు నడవు కొంతమందికి.
అవును అవును.
కొంతమంది మీరు చూడండి, చదువు అయిపోతుంది, వాళ్ళు చాలా టాలెంటెడ్ ఉంటారు, కానీ వాళ్ళకి డబ్బులు రావు.
అవును.
Because of second house అంటారు. అంటే రెండవ స్థానం కానీ, పంచమ స్థానం కానీ, భాగ్యస్థానం కానీ, లేకపోతే లాభస్థానం కానీ, దశమ స్థానం కానీ, ఇట్లా కొన్ని స్థానాలు ఉంటాయి. అవి శుభగ్రహాలతో సంబంధం లేని మహాదశలు నడుస్తూ ఉంటే వాళ్ళకి డబ్బులు రావు పెద్దగా. ఏదో అంతంత మాత్రం నడవడానికి మాత్రం డబ్బులు వస్తాయి కానీ సంపాదించలేరు.
ఓకే.
మనం మనీ పాయింట్ ఆఫ్ వ్యూలో కనుక తీసుకుంటే, ఎందుకంటే లక్ష్మి అంటే అందరికీ మైండ్లో తిరిగేది ఇదే కాబట్టి.
అవును.
అయితే ఇక్కడ ఏంటంటే లక్ష్మీదేవి అంటే ఎవరు అంటే గుర్తింపు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. లక్ష్మి ఎవరి దగ్గర ఉంటుందంటే విష్ణుమూర్తి దగ్గర ఉంటుంది కాబట్టి మనం అర్థం చేసుకోవాలి. విష్ణు అంటే మనకి ఈ కారకుడు, స్థితి కారకుడు, అంటే ప్రజెంట్ కారకుడు. అంటే నువ్వు ప్రజెంట్లో కనుక ఉండి విష్ణువుని ఆరాధిస్తూ ఉంటే లక్ష్మీదేవి ఆటోమేటిక్గా మీకు వస్తుంది.
ఓకే.
దీంతోపాటు లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే మనకు సెకండ్ హౌస్కి చేసినటువంటిది ఏదో మనం పాపకర్మ చేస్తుంటాం పూర్వజన్మలో, అందుకని ఇక్కడ మీకు ఆ ధన సంబంధించిన యోగాలు యాక్టివేషన్లో ఉండవు. అలాంటప్పుడు పర్టికులర్గా మీరు నవగ్రహాలలో శని బుధ గుర్తుపెట్టుకోండి. శని బుధ గ్రహాలకి శనివారము బుధవారం ఇది అన్ని లగ్నాల వాళ్ళకి పనిచేస్తుంది.
బుధ.
ఇది దీపారాధన చేసి శని బుధ అండ్ మంగళవారం ఈ 3 రోజులు కనుక దీపారాధన చేసి నేతితో కానీ నూనెతో కానీ ఈ రెండు గ్రహాల దగ్గర దీపారాధన చేసి ప్రదక్షిణం చేసుకొని దగ్గరలో గోశాల ఏదైనా ఉంది అంటే కనుక శుక్రవారం పూట ప్రత్యేకంగా వెళ్ళి తీపి చపాతీలు లేదా చపాతీకి తేనె పూసి నూనె వేయకుండా చేసిన చపాతీల మీద గోధుమలతో చేసిన చపాతీ అయి ఉండాలి, మైదా కాదు మళ్ళీ అది.
ఓకే.
గోధుమ పిండితో చేసిన 3 చపాతీలు నూనె వేయకుండా చేసి దాని మీద కొంచెం తేనె పూసి చిన్న చిన్న ముక్కలుగా చేసి గోవుకు తినిపించండి.
ప్రతి శుక్రవారం.
ప్రతి శుక్రవారం తినిపిస్తూ లక్ష్మి అంటే కేవలం ఏదో పటంలో ఉన్నదన్నట్టే కాకుండా నా చుట్టూ ఉన్న ప్రతి ఆపర్చునిటీ is Lakshmi. Customer వచ్చాడు, ఒక క్లయింట్ లక్ష్మి, ఓ షాప్లో కొనుక్కోవడానికి ఎవరో లేదో హోటల్కి తినడానికి వచ్చాడు, లేకపోతే ఒక ఎవరైనా వచ్చారు అంటే అతని ద్వారా మీ యొక్క సరుకు అమ్ముడుపోతుంది, మీ యొక్క హోటల్లో ఫుడ్ అమ్ముడుపోతుంది, లేకపోతే ఒక కిరాణా షాప్లో ఏదో ఒకటి అమ్ముడుపోతుంది. That is ఆ వ్యక్తే లక్ష్మీదేవి.
లక్ష్మి.
అది ఫస్ట్ బాగా అర్థం చేసుకోవాలి. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ఇక్కడ విస్మరిస్తారు, ఇక్కడ ఎంతసేపు ఈ ఫోటోలో ఉన్న అమ్మవారిని పట్టుకుంటారు, కానీ ఇదే అమ్మవారు ఆ రూపంలో వచ్చిందని గుర్తించగలగాలి మనం, గుర్తించగలగాలి. మరి కొంతమందికి అనిపిస్తుంది, ఏమనిపిస్తుంది అంటే ఏమండి మరి ఎంతో పూజలు చేస్తున్నాం రావట్లేదంటే, మీరు పూజ చేసేది రావడానికంటే కూడా ఇచ్చిందని గుర్తించడానికి మీరు చేయాలి. ఆల్రెడీ నీకు లక్ష్మీదేవి రకరకాల రూపాల్లో ఇచ్చేసింది, పుత్ర రూపంలో ఇచ్చింది, అన్నం రూపంలో ఇచ్చింది, అమ్మాయి ఎన్ని రూపాల్లో నువ్వు నాకు ఇచ్చావు, బట్ మనీ రూపంలో కూడా నాకు కావాలని చెప్పి ప్రార్థించడం.
ఓకే.
మనకి ఆదిశంకరాచార్యులు వారి వృత్తాంతంలో కూడా ఆయన భిక్షాటం చేసుకుంటూ వెళ్ళి ఒక ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఆమె ఏం చేస్తుంది, 10 రోజుల నుంచి ఫుడ్ తినకపోయినా కూడా ఆ యొక్క ధర్మంలో ఆమె వచ్చిన వ్యక్తికి ఏదో ఒకటి ఇవ్వాలి కదా అని బంగారు ఉసిరికాయ ఇస్తుంది. అలాంటప్పుడు అతను అరే ఇంత దారిద్ర్యంలో ఉన్నది ఏంటి ఈవిడ అని లక్ష్మీదేవిని ప్రార్థిస్తాడు. లక్ష్మీదేవి వచ్చి ఒకటే మాట అంటుంది, నేను ఆవిడకి ఇవ్వాలంటే ఆవిడకి ఏదో పుణ్యం ఉండాలి, పుణ్యం లేకుండా నేను ఇవ్వలేను అంటే ఈవిడ ఇప్పుడు ధర్మం పాటించింది కదా నువ్వు ఇవ్వు అంటాడు. అప్పుడు బంగారు ఉసిరికాయలు కురిపిస్తుంది. ఇప్పటికీ ఉంది కాలడిలో ఆ ప్రదేశం, ఆ ఇల్లు, ఆ గృహము, ఆ పడిన ప్రదేశం అంతా కూడా. అంటే ఇక్కడ అర్థమేమిటంటే పూర్వజన్మ పుణ్యం ఒకటి ఉండాలి, లేదా ఇప్పుడు నువ్వు ధర్మమైనా పాటించాలి. ఏ ధర్మాన్ని పాటించాలి అంటే నీకు గుర్తింపునిచ్చే ధర్మాన్ని నువ్వు పాటించాలి. అంటే ఏంటి, పర్ఫెక్ట్నెస్లో నువ్వు ఉండాలి. ఏదైనా ఒక వర్క్ చేస్తే పర్ఫెక్ట్గా చేయగలగాలి. దీంతో పాటు నేను ఇందాక చెప్పిన రెమెడీతో పాటు ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః అనే నామం, అంటే లలితా అమ్మవారి చుట్టూ సంపత్కరీ సమారూఢ అంటే ఈ యొక్క ఏనుగుల చేత పరివేష్టి చేసుకుంటూ, అంటే అమ్మవారి చుట్టూ ఏనుగుల చేత ప్రదక్షిణం చేసుకుంటూ సంపత్కరి అమ్మవారు అమ్మవారిని ప్రార్థిస్తుందని అర్థం. ఏనుగులు అంటే ఏంటంటే సంపద కారకం, అదొకటి. రెండో నామం ఏంటంటే ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధినియే నమః. ఇది చేసుకోవాలి. ఈ రెండు కనుక చేసుకున్నట్లయితే ఫైనాన్షియల్గా మంచి గ్రోత్ ఉంటుంది.
సింపుల్ రెమెడీస్ ఇంట్లో చేసుకోగలివే మంచి రెమెడీస్.
సింపుల్ రెమెడీస్ ఇంట్లో చేసుకుంటూ ఉండాలి. ఇంకోటి ఏంటంటే ఇంట్లో పొరపాటును కూడా స్త్రీ ఏడవనివ్వకూడదు. స్త్రీలు ఎక్కువ బాధపడుతున్నా ఏడుస్తున్నా కూడా లక్ష్మి నిలబడదట, గొడవలు పడుతున్నా నిలబడదట. అండ్ అదేవిధంగా సాయంత్రం సమయంలో ఇల్లు ఊడవకూడదు. చాలామందికి సాయంత్రం సమయాల్లో ఇల్లు ఊడుస్తూ ఉంటారు. ఇంట్లో వీలైనంత మటుకు దీపారాధన ఉదయం సాయంత్రం చేస్తూ ఉండాలి. ఇట్లా కొన్ని పాటించాలి. నెగిటివ్ ఎనర్జీస్ ఫామ్ అవుతాయి పాటించకపోతే. ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుందో ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఎంటర్ అవ్వదు. పాజిటివ్ ఎనర్జీ ఉన్న దగ్గరే అమ్మవారు ఉంటుంది. ఇది అర్థం చేసుకోవాలి.
అవును.
గడప బోడిగా ఉండకూడదు, ఎప్పుడు కొంచెం పసుపు దాంతో అలంకరణ చేసుకుంటూ ఉండాలి. Because of గడప is also Lakshmidevi, అందుకే దానికి అలంకరణ చేయడం, పసుపు కుంకుమ పెట్టడం చేస్తూ ఉంటారు. అంటే ఇంట్లో ఉండే వాళ్ళు రక్షింపబడాలి అనేటువంటిది. సో ఈ నామం చేసుకుంటే, ఇవి కనుక చేసుకుంటే ఖచ్చితంగా బాగుంటుంది.
ఇంట్లో పాటించాల్సిన నియమాలు అలాగే చేసుకోవాల్సిన రెమెడీ చాలా చక్కగా చెప్పారు గురుగారు.
యా యా
ప్రతి ఒక్కరికి ఫినాన్షియల్ ప్రాబ్లం క్లియర్ అవుతాయి మీరు చెప్పినట్టు పాటిస్తే.
యా క్లియర్ అవుతాయి.
అద్భుతంగా చెప్పారు గురుగారు. నమస్తే.
శ్రీమాత్రే నమః.